సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. తల్లి, నువ్వు చేసే పనుల వల్ల నీ అదృష్టము అనేది వెనక్కి వెళ్తుంది. చింతించకు, నీ అదృష్టాన్ని తిరిగి మళ్ళీ నీ దగ్గరకు తీసుకువస్తాను అని వారాహి అమ్మవారైతే చెప్తున్నారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఇక అమ్మవారు ఏం చెప్తున్నారో, ఎలాంటి మాటలు మనకి ఇస్తున్నారో వారి అమ్మవారి మాటల్లోనే మనం విందామండి. తల్లి, ఇప్పుడు నువ్వు చేసే కొన్ని తెలియని పనుల వలన నీకు రాబోతున్న అదృష్టం కూడా వెనక్కి వెళ్ళిపోతుంది. అది నీకు తెలియాలి కదా. అవి ఇప్పటికే తెలుసుంటుంటే ఈరోజు మంచి వార్త చెప్పడానికి వచ్చాను తల్లి. నీ సమస్యలన్నిటికీ పరిష్కారం చూపుతాను. నీకున్న కర్మఫలాన్ని తొలగించి నీకు నచ్చిన అదృష్టాన్ని అదృష్టాన్ని తీసుకువస్తాను. ఇప్పుడు నీ చుట్టూ ఎన్నో జరుగుతున్న దానికి కారణం ఏదైనా ఎవరైనా సరే పట్టించుకోకు. ఎందుకంటే నువ్వు విజయానికి వెళ్ళిన దారిలో ఎన్నో కుక్కలు నిన్ను చూసి మరుగుతూ ఉంటాయి. వాటన్నిటికీ నువ్వు సమాధానం చెబుతూ ఉంటే నువ్వు సమయానికి విజయాన్ని చేరుకోగలవా? లేదు కదా. అలాగే నీ ఎదుగుదలను చూసి ఎవరైనా సరే ఎన్ని అన్నా సరే నువ్వు పట్టించుకోకు. అన్నిటినీ నాకు అప్పగించి అన్నిటినీ నేను సరిచేస్తాను. నీకైన రోజులు నీ దగ్గరికి రప్పిస్తాను. ఇప్పుడు నీ మనసు గందరగోళంగా ఉంది అంటే దానికి కారణం ఏంటో తెలుసా? నువ్వే తల్లి. ఏంటమ్మా, నా మనసు నా మనసును నేనే పాడు చేసుకుంటున్నానా? నా ప్రశాంతతను నేనే పాడు చేసుకుంటున్నానా? ఏంటి మీరు అనేది? నేను ఎందుకు అలా చేస్తాను అని అడుగుతున్నావా? ఒక్కసారి నేను చెప్పేది విను, ఆ తర్వాత సమాధానం సమాధానం చెప్పు తల్లి. నీ అనవసరమైన ఆలోచన వల్లే నువ్వు ప్రశాంతతను కోల్పోతున్నావు. లేనిపోని కష్టాలను నువ్వే కొని తెచ్చుకుంటున్నావు. ఎందుకు ఇలా చెప్తున్నావు? చేయని తప్పుల గురించి బాధపడుతున్నావు. చుట్టుపక్కల వల్ల ఎవరు అనుకుంటారో అని అతిగా ఆలోచించకుండా చేసేస్తున్నావు. నిజమే కదా? ఇది ముమ్మాటికి నీ తప్పే కదా. దీనివల్లనే తల్లి నువ్వు ప్రశాంతతను కోల్పోతున్నావు. నిజమేనా? అవును వారాహి అమ్మ, వీటి వల్లనే నేను ప్రశాంతతను కోల్పోతున్నాను. ఈ ఆలోచన నుంచి అసలు బయటపడలేకపోతున్నాను తల్లి. ఎలా అయినా సరే మీరు నాకు సహాయం చేయాలి అని అడుగుతున్నావు. తల్లి, నువ్వు అనవసరంగా ఇలా ఆలోచించడం వల్లనే నీ లక్ష్యం వైపు దృష్టి పెట్టలేకపోతున్నావు. అలాగే ఈ అనవసరమైన ఆలోచనలో నిన్ను నువ్వు తక్కువ చేసుకుంటున్నావు. కాబట్టి ముందు నీవు ఉన్న చెడు లక్షణాలను మానుకో. అప్పుడే నీ జీవితం బాగుపడుతుంది.
నీకు మనసు ఎప్పుడైనా గందరగోళంగా ఉన్నా, నిలకడ లేకున్నా సరే వారాహి అమ్మ అని ఒక్కసారి నన్ను పిలుచుకో, లేదా నా నామస్మరణ చేస్తూ ఉండు. నీకు తప్పకుండా మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది, మనసు తేలిక పడుతుంది అమ్మా. నువ్వు ఏంటి అనేది నాకు తెలుసు కదా తల్లి, ఇక ఎవరికో తెలియలేదు తెలియలేదు అని వాళ్ళ ముందు నీవు నువ్వు నిరూపించుకోవాల్సిన అవసరం లేదు అని తెలుసుకో. ఎవరు ఏమి అన్నా సరే ముందు నీ లక్ష్యంపై దృష్టి పెట్టు. ఇతరుల సంగతి నేను చూసుకుంటాను కదా. నువ్వు ఎప్పుడూ కూడా మనసులో ఎలాంటి గందరగోళాలు, భయాలు అసలు పెట్టుకోవద్దమ్మా. అనవసరమైన ఆలోచనలు అన్నింటినీ విసిరిపడే. ఆ క్షణం నుంచి నీకు అంతా అదృష్టమే. ఒక్క విషయం చెప్పనా తల్లి, వయసులో చేయకుండా ఆలోచిస్తూ ఉంటే నీ శక్తి అంతా నశించిపోతుంది. ఇక నువ్వు వయసు అయిపోయి ముసలి వ్యక్తి అయ్యాక నువ్వు ఏమి చేయగలవు? కోరుకున్న లక్ష్యాన్ని చేరుకోగలవా? నువ్వు లేదు కదా. కాబట్టి ఏదైనా ఏం చేయాలనుకున్నా ఇప్పుడే చెయ్యి. వయసులో ఉన్నప్పుడే నీ సత్తాను చూపించు. అప్పుడు ఎవరైతే నిన్ను కాదు అని ఎవరైతే నిన్ను తక్కువ చేసి మాట్లాడుతున్నారో వాళ్ళంతా వాళ్ళే నిన్ను వెతుక్కుంటూ వస్తారు. ఇక్కడ చెప్పేవాళ్ళు మంచివాళ్ళు అంటూ ఎవరూ ఉండరమ్మా. పరిస్థితులు వాళ్ళని అలా మార్చేస్తాయి. అంటే పరిస్థితుల ప్రకారం అందరూ మారిపోతూ ఉంటారు. కాలానికి అనుగుణంగా అందరూ జరుగుతూ ఉంటాయి. అలాగే నువ్వు కూడా మారుతూ ఉండాలి తల్లి. నేను అలానే ఉంటాను అంటే కుదరదు. నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎలా ఉన్నారు, పరిస్థితులు తగ్గట్టు మారిపోతున్నారు. అలా ఉంటేనే ఈ సమాజంలో మనం బ్రతకగలుగుతాము, లేదంటే తొక్కేస్తారు. గుర్తుంచుకో తల్లి. నీ వారాహి అమ్మ మాటలను జాగ్రత్తగా మనసులో పెట్టుకో. తప్పకుండా నీకైన అదృష్టాన్ని నేను అందిస్తాను. ఇంకా ప్రశాంతంగా ఉండు బిడ్డ. నువ్వు కోరిన కోరికలు అదృష్టాన్ని అన్నింటినీ నీకు రప్పిస్తాను. నీకైనా మంచి రోజులు నీ కోసం తెస్తాను. ఇంకా దేని గురించి ఆలోచించకమ్మా, ప్రశాంతంగా ఉండు అని వారాహి అమ్మ వారైతే చాలా చక్కటి సందేశాన్ని మన కోసం ఈరోజు తీసుకొచ్చారండి. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. సర్వే జన సుఖినో భవంతు.